ప్రజల సమస్యల పరిష్కారంపై అధికారులు దృష్టి పెట్టాలని ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కారానికి శుక్రవారం నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలం, కొండాపురం మండలం సాయిపేట గ్రామాల్లో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రజా దర్బార్ నిర్వహించారు. ఉదయగిరి నియోజకవర్గం కొండాపురం మండలం సాయిపేటలో నిర్వహించిన ప్రజా దర్బార్లో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ప్రజల నుంచి నేరుగా వినతులు స్వీకరించారు. సమస్యలపై సత్వరమే స్పందించి పరిష్కారం చూపాలని అధికారులకు సూచించారు. ఈ విషయంలో అలసత్వం చూపొద్దని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, మండల టీడీపీ కన్వీనర్ ఓంకారం, మాజీ జడ్పీటీసీ దామా మహేష్, గ్రామ నాయకులు కుంకు మోహన్ రావు, గంటా నరసింహం పలువురు పాల్గొన్నారు.
నేను ఎందుకు చదువుతున్నానంటే మీలో ఎవరైనా ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఇదే సమస్యలు కానీ మళ్ళీ అర్జీ రాసుకొని వచ్చుంటే ఇంకా అర్జీ అవసరం లేదు. అర్థమైందా? ఈ సమస్యలన్నీ మనం అడ్రస్ చేయడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కదానికి కూడా మనం ఆన్సర్ చేస్తాము. ఇదే సమస్యలు కనుక మీరు ఒకసారి చదివేటప్పుడు జాగ్రత్తగా వినండి. ఇదే పంటలు నిల్వ ఉంచుకోవడానికి గిడ్డంగి అడిగారు అరుణ గారు. రెండోది, మోటార్లు సక్రమంగా నడవడానికి 33 kV విద్యుత్ సబ్స్టేషన్ అడిగారు. మాగాణి పొలాల్లోకి పోవడానికి దారి అంటే ఏ మాగాణి అమ్మా ఇది? ఎక్కడ?
చెరువు కాలువ ఉంది కదా సార్, చెరువు నుంచి పోవడానికి అసలు లేదు. వర్షం వచ్చినా పంట వదులుకోవాల్సి వస్తుంది.
చెరువు నుంచి మాగాణి లోపలికి
అసలు ఏ మాగాణంలో లేదు సార్. మా సాయిపేటలో కైల్లో నెట్టుకొని వెళ్ళడం తప్ప ఏ మొత్తం మాగాణంలో రోడ్లు అసలు లేవు.
రోడ్లు అంటే విలేజ్ మ్యాప్ ఎట్లా ఉంది?
విలేజ్ మ్యాప్ లో కూడా ఎవరు వదులుకోలేదు సార్, వదులుకోలేదు. ఏటవతలైతే అసలు పంట.
ఎంఆర్ఓ గారు ఉన్నారా? ఎంఆర్ఓ గారు ఉన్నారా? ఎంఆర్ఓ గారు ఏంటంటే ఇది అక్కడక్కడ అన్ని చోట్ల ఉంది సమస్య. మీరేం చేస్తారంటే మన విలేజ్ మ్యాప్ ఎలా ఉందో చూడండి ఒకసారి, చూసి విలేజ్ మ్యాప్ ప్రకారం అడ్రస్ చేస్తారమ్మ వాళ్ళు. లేదంటే దాన్ని మళ్ళీ వేరే లెవెల్లో చేయాలి. విలేజ్ మ్యాప్లో కానీ ఉంటే వాళ్ళు బాట వదలాలి, వదిలేటట్టుగా ఎంఆర్ఓ గారి దగ్గర నుండి చూడాలి. అది ఒక్కొక్కటి మనం పరిష్కారం చేసుకుంటూ వెళ్దాము.
Mega bumper offer Kavitha Bajaj electronics లో ఆఫర్లే ఆఫర్లు. విజయదశమిని పురస్కరించుకుని కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి మెగా బంపర్ ఆఫర్స్. మా దగ్గర ఏసీలు, వాషింగ్ మిషన్లు, టీవీలు, ఫ్రిజ్లు, ఫ్యాన్లు, గ్రైండర్లు, మిక్సీలు, రైస్ కుక్కర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరములు మా దగ్గర కొనుగోలు చేసిన కంపెనీ వస్తువులపై 10% డిస్కౌంట్ మరియు కంపెనీ గ్యారంటీతో ఇవ్వబడును. మా షాప్ నందు కస్టమర్ల సౌకర్యార్థం రుణ సౌకర్యాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది. ప్రజలందరూ ఈ రుణ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రస్తుతం మా షాప్ నందు 5,000 రూపాయల కొనుగోలుపై ప్రతి కొనుగోలుకు ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్ షాప్ లో మొత్తం కూపన్లను డ్రా తీయడం జరుగుతుంది. మొదటి బహుమతి 43 ఇంచెస్ టీవీ, రెండవ బహుమతి 32 ఇంచెస్ టీవీ, మూడవ బహుమతి 24 ఇంచెస్ టీవీలు ఉచితంగా ఇవ్వబడును. ఈ బహుమతులు అక్టోబర్ 13వ తేదీ నాడు మా షాప్ వద్దనే బహుమతిదారులకు అందజేయడం జరుగుతుంది. సంప్రదించు ఫోన్ నంబర్లు 8639436276 మరియు 9959954018. ఇట్లు Kavitha Bajaj electronics, near star theatre, Kotha Kaluva, Narayanareddypeta, 1వ డివిజన్.